హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో జంగారెడ్డిగూడెం నుంచి ద్వారకా తిరుమల వెళ్ళే దారిలో వెంకటాయపురం గ్రామంలో గ్రామ దేవతను చూపిస్తున్నాను. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. srinu chinni యాభై ఆరు నలభై ఎనిమిది నా యూట్యూబ్ ఛానల్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడప్పుడు కామెంట్ కూడా పెడుతూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలామంది అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారికి మొక్కుబడులుగా కోడులు మరియు మేకలను కూడా నైవేద్యంగా చెల్లిస్తారు. మీరు కూడా చూడండి. పార్టీలు ఫంక్షన్లు అయితే చాలా అయితే జరుపుతూ ఉంటారు.
లావణ్య, గాజులిప్తే ఆ త్రిశూలం మీద వెయ్యమ్మా. అలా అయితే గమ్మున కింద పడతాయి.
అమ్మవారి దర్శనం మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. నేను చూసిన దేవుడి గుడులన్నీ కూడా చాలామంది చూడాలనే ఉద్దేశంతో నేను దేవుడి గుడులు అయితే యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాను.
మీ చున్నీ తీసుకోండి.
మీకు నచ్చితే మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో ఉన్న దేవుడి ఆలయాలు మరియు జాతరలు ఏదైనా ఉంటే నాకు పెడితే నేను కూడా మీ యొక్క దేవుడి గుడుల్ని యూట్యూబ్ ఛానల్లో పెడుతూ ఉంటాను.
వెళ్ళు బావా. అయ్యో మా చె కొంచెం వెళ్ళు వెళ్ళు, నెక్స్ట్ ఇయర్ కొడుకుతో వస్తానని చెప్పు.
నువ్వు అవన్నీ ఫిక్స్ అవ్వట్లేదు. ఏదది నా
నీ కూతురు అంగ ఆడుతుంది.
గారాలు దమ దమ్ ఏది దాన్ని?
అమ్మవారికి మేకలను కోడుల్ని మొక్కుబడులుగా అయితే ఇస్తున్నారు. ఇక్కడైతే పార్టీలు ఫంక్షన్లు కూడా చాలా జరుగుతున్నాయి ఫ్రెండ్స్.
నువ్వు ఆ పూలు పట్టుకోవే.
ఫ్యామిలీ అందరూ కలిసి దేవుడి గుడికి వెళ్తే ఆ ఆనందమే వేరు. అందరూ కలిసిగా అమ్మవారి స్వామివారి దర్శనం చేసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది ఎవరికైనా. పిల్లలకు చదువుతో పాటు మనకు వీలు కుదిరినప్పుడు వాళ్ళకి సెలవు రోజుల్లో ఇలా దేవుడి గుడులకు తీసుకెళ్తే వారికి మంచి జరుగుతుంది, మనకి వారితో పాటు చాలా సరదాగా గడిపినట్టు ఉంటుంది దేవుడి సన్నిధిలో. Srinu chinni యాభై ఆరు నలభై ఎనిమిది నా యూట్యూబ్ ఛానల్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వెంకటాపురం దుర్గమ్మ తల్లి అమ్మవారు, ఆ విజయవాడ దుర్గమ్మ వారి అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.